ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. క్యాండిల్ ర్యాలీతో అంగన్వాడీ కార్యకర్తల నిరసన. తమ సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం స్పందించే వరకు మా నిరసన కొనసాగిస్తామంటున్న సమ్మెలో ఉన్న ఆత్మకూరు ప్రాంత అంగన్వాడీ కార్యకర్తలు తమ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలో భాగంగా గత పదమూడు రోజులుగా ఆందోళన నిర్వహిస్తున్న ఆత్మకూరు నియోజకవర్గంలోని అంగన్వాడీలు నేడు తమ నిరసనలో భాగంగా ఆత్మకూరు పట్టణంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. క్యాండిల్స్ చేతబట్టి పట్టణంలోని ఆర్టీసీ డిపో నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. అంగన్వాడీల సమస్యల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి నిరసిస్తూ నినాదాలు చేస్తూ ర్యాలీ చేశారు. వీరు చేపట్టిన ర్యాలీకి మద్దతుగా సిఐటియు నేతలు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆత్మకూరు ప్రాంత అంగన్వాడీల కార్యదర్శి శ్రీమతి రాధా మరియు కార్యకర్తలు మాట్లాడుతూ గత పదమూడు రోజులుగా తమ సమస్యల సాధన కోసం సమ్మె నిర్వహిస్తున్న ప్రభుత్వం మాత్రం మా సమస్యలు పరిష్కరించకుండా మేము అడుగుతున్న ప్రధాన సమస్యల గురించి కాకుండా వారికి తోచిన విధంగా నిర్ణయాలు తీసుకుంటూ తమ సమ్మెను పక్కదారి పట్టిస్తున్నారని, తమను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం అందించాలనే తమ ప్రధాన డిమాండ్ నెరవేరే వరకు సమ్మెను కొనసాగిస్తామని తెలిపారు.
అంగన్వాడీ వర్కర్లు, టీచర్స్
వెంటనే జీతం ఇరవై ఆరు వేలు వెంటనే ఇవ్వాలి. అంగన్వాడీలకు ఇరవై ఆరు వేల జీతం.
ఆహారం లేని సందర్భంలో ఐసీడీఎస్ ప్రవేశపెట్టడం జరిగింది. ఆర్థిక విషయాలు కాకుండా ఏమైనా ఉంటే చెప్పండి, మేము పరిష్కరిస్తాం. ముఖ్యమంత్రి సలహా తీసుకొని రావాలన్నా మరి దేనికి వచ్చినట్టు టైం పాస్ చేసి దానికి వచ్చినట్టు చెప్తే వెంటనే స్పందించి కనీస వేతనం అమలు చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జయప్రదం చేసినందుకు సిఐటి తరఫున అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు రాధా. నేను Anganwadi workers and helpers union project committee కార్యదర్శిని. మేము పదమూడు రోజులుగా సమ్మె చేస్తా ఉన్నాము. మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే స్పందించాము అని చెప్పి మాట్లాడుతున్నారే గాని ఆర్థిక విషయాలు పక్కన పెట్టి ఆ రెండు విషయాలు తప్ప కొరయన్ని తీరుస్తామని చెప్తున్నారు. మేము ఉండేదే దానికోసం అన్నట్టుగా మేము ఉంటే ఆ విషయం మాత్రం అస్సలు స్పందించకుండా మన ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు. మనకి క్రిస్మస్ కానుకగా ఆయన కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. ఆయన తీర్చని పక్షంలో మేము సమ్మెను కొనసాగించి ఉధృతం చేస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.